హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. నేను మా అత్తయ్య గారి స్టైల్లో చేపల పులుసు అలాగే చేపల ఫ్రై చేశాను. నా స్టైల్లో చేపల ఫ్రై, అత్తయ్య గారి స్టైల్లో చేపల పులుసు పెట్టాను. అత్తయ్య గారు చేపల పులుసు పెట్టడంలో స్పెషలిస్ట్ అన్నమాట, చాలా రుచిగా పెడతారు. మరి నేను అదే రుచితో పెట్టానో లేదో మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి చేపల పులుసు, చేపల ఫ్రై ఎలా చేశానో చూసేస్తారా? చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా చేపల్ని నేను తీసుకున్న చోటే కట్ చేయించి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా పసుపు ఉప్పు వేసి కడిగేసుకుని ఇలా రెడీ పెట్టుకున్నాను. తర్వాత మసాలా కోసం మసాలా తీసుకుని రెడీ పెట్టుకున్నాను. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, లవంగాలు, అలాగే ఇలాచి ఒక్కటేసుకున్నాను అంతే. ఇలా మసాలాని రెడీ పెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ మసాలాని మిక్సీలో పట్టను, అందుకని చెప్పేసి ఇలా మసాలా తీసి పక్కన పెట్టి చేప ముక్కల్లో కడిగేసి పక్కన పెట్టాను కదా, అందులోంచి ఇంకా వాటర్ ఏమన్నా ఉందేమో అని తీసేసుకుని అప్పుడు చేపల ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టించుకుని రెడీ పెట్టుకుందాం. నేను కారంలో పసుపు వేసి ఆడిస్తారు అమ్మ వాళ్ళు, అందుకనేసి పసుపు వేయట్లేదు. ఇప్పుడు ఫస్ట్ ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టేస్తాను. ఇవి పక్కన పెట్టేసి అప్పుడు మసాలాలు చూపించాను కదా మీకు, అవి రోటిలో దంచుతాను. అత్తయ్య గారు మసాలాలు మిక్సీలో పట్టిన దానికన్నా రోటిలో నూరుకున్నదే రుచిగా ఉంటుంది అనేసి అంటూ ఉంటారు. మిక్సీలు ఉన్నా కానీ రోటిలోనే ఎక్కువ దంచుకుంటారు అత్తయ్య గారు అయితే. అందుకని ఈరోజు నేను కూడా రోటిలోనే దంచాను. మసాలా ఇలా మెత్తగా దంచేసుకుని పక్క తీసేసుకున్నాను. మసాలా తీసేసుకుని ఈ రోటిలోనే ఉల్లిపాయ కూడా దంచేసుకుంటున్నాను. రోటిలో దంచుకున్న ఉల్లిపాయ ముద్ద కూడా చాలా రుచిగా ఉంటుందట, అందుకనేసే ఉల్లిపాయ ముద్ద కూడా రోటిలోనే దంచుకుంటున్నాను. రోటిలో ఇలాగా దంచేసుకుని మరీ పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా నూరుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఫస్ట్గా ఫ్రై చేసుకోవడానికి కొన్ని పీసెస్ తీసుకుంటున్నాను. ఉప్పు కారం పట్టించిన దాంట్లోనే ఒక త్రీ పీసెస్ అయితే తీసుకుంటున్నాను, పిల్లలు ఫ్రై ఇష్టంగా తింటారని. మనం నూరు పెట్టుకున్నాం కదా రోటిలో, ఆ మసాలాల్ని మూడు ముక్కలకైతే అప్లై చేసేసుకుని ఒక్క పావు గంట అయినా పక్కన పెట్టేసేస్తున్నాను. పావు గంట తర్వాత జస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుని తవా ఫ్రైలా చేసేస్తాను. చాలా సింపుల్గా అయిపోద్ది ఈ ఫ్రై అయితే. పిల్లలకి ఎక్కువ ఆయిల్ ఫ్రై చేసినట్టు ఉండదు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. నేను కొద్దిగా ఆయిల్ వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అటు ఇటు తిప్పేసి ఇంకా ఫ్రైని పక్కా తీసేసుకుంటున్నాను. అంతే, సింపుల్గా అయిపోయే చేపల ఫ్రై రెడీ అయిపోయింది. సింపుల్గా ఉన్నా కానీ టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఫ్రై అయిపోయింది కదా, అది ఆయిల్ని పాడు చేయకుండా కర్రీ కోసం వేరే పెనం పెట్టుకుని ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసేసి కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఫస్ట్గా చేపల పులుసులో పచ్చిమిరపకాయలు చాలా రుచిగా ఉంటాయి తినేటప్పుడు. ఈరోజు కారం పచ్చిమిరపకాయలు కాకుండా బజ్జి మిరపకాయలు వేసాను. అలాగే ఈ సీజన్లో చిక్కుడుకాయలు బాగా దొరుకుతాయి కదా, అత్తయ్యగారు చేపల పులుసులో చిక్కుడుకాయలు కూడా వేస్తారు ఈ సీజన్లో అయితే. బెండకాయలు అయితే ప్రతిసారి వేస్తూ ఉంటారు చేపల పులుసు పెట్టినప్పుడల్లా. బెండకాయలు కూడా నాట్లు పెట్టి రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా ముందుగా నూరు పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముద్దలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని చేసేసుకుందాం. కొద్దిగా వేసుకోవాలి సాల్ట్, ఎందుకంటే మనం చేప ముక్కల్లోకి ఉప్పు కారం పట్టించాం కాబట్టి సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసి ఫ్రై చేస్తుండగానే టమాటో ఇంకా బెండకాయ చిక్కుడుకాయలు వేసేసుకుని, అలాగే ముందుగా నూరు పెట్టుకున్నాం కదా మసాలాలే, అది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి కాబట్టి ఆ మసాలాను కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఈ మసాలా ముద్ద చిక్కుడుకాయలు బెండకాయలు అన్నీ ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ ఫ్రై అయ్యే లోపల నేనైతే చింతపండు రసం తీసేసుకుని రెడీ పెట్టేసుకుంటాను. చక్కగా మూత పెట్టేసి ఇవైతే మగ్గ పెట్టేసుకుంటాను. ఇవి మగ్గే లోపల చింతపండు రసం తీసేసుకుని రెడీ పెట్టాను. తర్వాత కొత్తిమీర కారం వేసుకుని రెడీ పెట్టుకున్న చింతపండు రసం కూడా యాడ్ చేసేసుకుని ఒక మరుగు మరగనిద్దాం. చేపల పులుసులోకి మరిగేటప్పుడు చేప ముక్కలు వేసుకుంటేనే బాగుంటాయి. చేపలు ఎక్కువగా ఉడకకూడదట, ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు చేపలు అంటారు. అందుకని చెప్పేసి మరిగేటప్పుడు చేప ముక్కలు వేసుకుని లో ఫ్లేమ్లో చేపల పులుసు అయితే మరగపెట్టుకోవాలి. ఇలా మరిగేటప్పుడు కూడా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఇంకొక పది నిమిషాలు అయితే అలా లో ఫ్లేమ్లో మరగపెట్టేశాను. చేపల పులుసు వేడివేడిగా కన్నా చల్లారిన తర్వాత ఇంకా రుచిగా ఉంటుందంట. మేమైతే వేడివేడిగానే తినేసాం, కానీ సూపర్ టేస్ట్ ఉంది. అత్తయ్య గారి స్టైల్లో చేపల పులుసు చూసారు కదా, నా స్టైల్లో చేపల ఫ్రై కూడా చూశారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను అత్తయ్య గారి స్టైల్లో చేపల పులుసు పెడతాం ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి kanthamkodalu anusworld ఛానల్ని.